ఏం లేదు అక్కడ. అంటే ఈ టైంలో నువ్వు లవ్ అఫైర్స్ కానీ ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుందాం అని అనుకోవడం కానీ.
వైజాగ్లోనే?
వైజాగ్ కదా, ఇక్కడికి వచ్చే కదా రైజ్ అయ్యావు, స్టార్డమ్ లోకి వచ్చావు.
లేదండి. నేను ఒకటే డిసైడ్ చేసుకున్నాను, ఏదేమైనా సరే జీవితంలో పెళ్లి మాత్రం చేసుకోను.
అయ్యో అదేంటిది?
నాకు పెళ్ళి పిల్లలు.
అవునా? చాలా చాలా strange Raj Tarun.
I'm good by myself. I'm very fine by myself. I'm happy by myself.
అది మీ కాదు, సరే ఓకే, నీ డెసిషన్ అది ఓకే. మీ అమ్మగారు నాన్నగారు ఊరుకుంటారా అలా అంటే?
మా డాడీ దేనికైనా ఓకే అంటారు.
అబ్బా, నిజంగా గ్రేట్ ఫాదర్ హీస్.
మా అమ్మ అడిగేది, తర్వాత she gave up.
అవునా?
ఆడి ఆడి ఇష్టం చేసుకు చేసుకున్నా చేసుకుంటే లేదా మానేస్తాడు.
అదే ఆడు సావాడు సావని అన్న టైప్ లో.
అంతే.
కానీ బట్ it's very difficult, ఒక స్టార్డమ్ లో ఉన్న బాయ్, నీలా హ్యాండ్సమ్ గా ఉన్న బాయ్, ఎంత చాలా కష్టమైన.
ఏమండి, పెళ్లి చేసుకుని పిల్లలు కనని చెప్పానండి.
ఓకే ఓకే, మధ్యలో ఇంకో లైన్ ఉంది.
లైన్ ఉంది కానీ అది కూడా ఓపిక లేదండి.
అవునా?
నిజంగా అస్సలు ఓపిక లేదు.
లవ్ అఫేర్, రిలేషన్షిప్ ఇవో చాలా అంటున్నారు కదా ఇప్పుడు.
అస్సలు ఓపిక లేదు.
డేటింగ్
తెలియదు కదా, I'm very fine by myself.
అంతేనా?
చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇది కూడా డైరెక్షన్ లాగా లేకపోతే ముట్టుకుందాం అనుకుంటే ముందుకు వెళ్ళిపోతున్నారు.
అదేం కాదండి, ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా ఉంది.
ఓకే, సోలో లైఫే సో బెటర్ అని శాస్త్రి గారి పాట.
హాయిగా ఉంది.
బట్
మనకి బేసిక్గా త్రీకం ఉంటుంది కదా, పొద్దున్న లేచి రోజు అదే పని చేసి అది అది చాలా కష్టం.
సేమ్ రొటీన్ మెయింటైన్ చేయడం
చాలా ఉండడం చాలా బెటర్. పొద్దున్నే ఏదో ఒకటి చూసి సినిమా చూసుకో, పేపర్ చదువుకో, నీ పని నువ్వు చేసుకో.
నువ్వు పేపర్ ఇష్టం అంటే కదా నీకు బాగా.
న్యూస్ పేపర్ ఎక్కువ చదువుతాను ప్రతిరోజు. నాకు చదవ నేను ఒకవేళ ఇవాళ న్యూస్ పేపర్ చదవడం కుదరలేదు అంటే రేపు పొద్దున్న నిన్నటిది ఇవాళది కలిపి చదివేస్తాను.
అయ్యో అయ్యో,
I have to read newspaper.
Okay okay,
ఖచ్చితంగా చదవాలి. చదువుకో ప్రశాంతంగా ఉంటే హాయిగా ఉంటాయి.
చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక career, of course it's an academic habit అనుకో, నార్మల్గా పేపర్ రీడింగ్ అనేది అకాడమిక్ హ్యాబిట్. బట్ నీ ఆలోచన అయితే మాత్రం చాలా దిగ్భ్రమ కలిగించే విధంగా ఉంది. ఎందుకంటే నువ్వు ఉన్నది కలర్ఫుల్ ఫీల్డ్, చాలా జాయ్ఫుల్ ఫీల్డ్ సినిమా ఇండస్ట్రీ అన్నది. వద్దన్నా శోభన్ బాబు గారు చెప్పేవారులే, వద్దన్నా అంటుకుపోతావు ఇక్కడికి వచ్చాను. అట్లాగా అసలు నువ్వు బ్రహ్మచర్యం అన్నది
బ్రహ్మచర్యం అనేది చాలా పెద్ద పదం.
కాదా?
బ్రహ్మచర్యం అనేది చాలా పెద్ద పదం కానీ అదేం కాదు. I like to be boring. It's it's boring is good. Boring is peaceful.
Boring is good, boring is peaceful.
Yeah.
అయితే ఒకటైతే ఒప్పుకున్నావు నువ్వు, నీకు నువ్వు బోర్ కొడుతున్నావు అన్న విషయం మాత్రం ఒప్పుకున్నావు.
నో, నేను పక్కలకు బోర్ కొడతాను.
పక్క వాళ్ళకి బోర్ కొడతానంట. ఓకే,
నాకు నేను so I'm extremely self cut.
కాదు మరి ఎవరు నీకు టిఫిన్ ఎవరు పెడతారు, కాఫీ ఎవరు ఇస్తారు, మధ్యాహ్నం భోజనం ఎవరు పెడతారు?
అంటే ఇంట్లో పనోడు ఉన్నాడు, ఫోన్లో స్విగ్గీ ఉంది.
అంతేనా?
ఇంకేం కావాలి?
దాని మీదే మొత్తం టోటల్ లాగించేస్తున్నావు ఇప్పుడు.
అంతే. లేకపోతే మా అమ్మ వాళ్ళు వస్తారు, వచ్చి వారం పది రోజులు ఉంటారు నెలకి కనీసం.
ఓకే.
మా అమ్మ ఉంటుంది. My dad is an amazing cook. నేను వంట చాలా బాగా చేస్తాను.
ఓ అయితే ఒకటి, నువ్వు ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేం కానీ ఒకవేళ పెళ్ళి అయిన తర్వాత
నాకు వంట చేయడం చాలా ఇష్టం. ఇప్పుడు ఫ్యూచర్ లో జరిగింది అనుకోండి, చూపించి ఎందుకు చేసుకున్నాను అడగద్దు.
అదే నేను అంటుంది అది కాదు, she will be she will be a fortunate person. ఎందుకంటే నువ్వు బెటర్ కుక్, యాటిట్యూడ్ లేని మనిషివి, simple simple boy. Okay,
But also I'm a boring person, అది కూడా ఆలోచించుకోవాలి మీరు.
నేను ఆలోచించుకోవడం కాదు, ఇప్పుడు నీ ఇంటర్వ్యూ విన్న వాళ్ళు ఒకవేళ నీ మీద ఎవరికై నీ మీద ఎవరికైనా క్రష్ ఉన్నా, లేకపోతే నీ మీద ఎవరికైనా ఒక ఒపీనియన్ ఉన్నా, పో
పోద్ది, వెంటనే పోద్ది.
అమ్మాయి బోరింగ్ అంటున్నాడు రా బాబు. బట్ నీలాంటి బాయ్కి, నీలాంటి ఒక స్పెషల్ స్పెషల్ బాయ్కి అసలు ఈ లాస్య గొడవ యూట్యూబ్లన్నీ బాధేసే పెట్టి,
అసలు ఆవిడని ఎప్పుడు ఆ కలవను కలిసినట్టు కూడా గుర్తులేదండి ఇప్పుడు ఆవిడని.
అదే అంటున్నా, అసలు ఇప్పుడు ఏదైనా ఉంటే వెంటనే బయటకు వస్తుంది కదా.
ఏం లేదు, నాకు ఇప్పుడు కూడా ఇప్పటికీ గుర్తున్నారు. ఆ లాస్య గారి ఫోటో, ఆ ఫోటో క్రాప్ చేశారు. Kumari twenty one F audio లాంచ్లోని నేను ఆవిడ నోవెలు కలిసి దిగాం. నాకు అది తర్వాత చెప్తే గుర్తొచ్చింది. ఆడియో లాంచ్లోని బ్యాక్ స్టేజ్ నేను అక్కడే అనుకో, అక్కడే Kumari twenty one F audio launch అనుకుంటా. ముగ్గురం దిగినప్పుడు అందులో నోవెల్ క్రాప్ చేసేసి మా ఇద్దరు పెట్టు, ఎందుకు కూడా తెలియదు. ఆ తర్వాత ఎప్పుడు కలవలేదు కూడా ఆవిడ నేను.
అవునా,
ముందు ఎప్పుడు కలవలేదు, తర్వాత ఎప్పుడు కలవలేదు.
తెలీదు కూడా అసలు నీకు.
ఆహా తెలుసు, ఆవిడ గురించి తెలుసు, టీవీలో అప్పుడు చూడడం తప్ప
కనీసం ఎప్పుడు కలవడం కానీ వా, అసలు ఎంత విచిత్రం చూడు.
లేదు. వాళ్ళ ఇష్టం, నాకు అర్థం కాదు.
యూట్యూబ్
నేను సర్లే నవ్వుకుని వదిలి ఊరుకున్నాను.
అదే కదా, అసలు నువ్వు దాని మీద ఎక్కడ క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది లేదు, ఎక్కడ మాట్లాడింది.
ఏ ఇష్టం అంటే ఏదో ఒకటి అంటే కనీసం పోనీ ఇప్పుడు ఆవిడ నాకు ఫ్రెండ్ అంటే నాకు ఫ్రెండ్ రా బాబు క్లారిఫికేషన్ ఇస్తాను. అది ఎవరో తెలియని వ్యక్తి గురించి పెడితే
అది కరెక్ట్. ఫ్రెండ్ అయితే పోనీ అది అలా చెప్పొచ్చు, she we are just friends అని ఏదో చెప్పొచ్చు. ఇందాక నాకు పెళ్ళొద్దని నువ్వు చెప్పినట్టుగా ఏదో ఒకటి చెప్పొచ్చు. అసలు తెలియదు, ఆ వ్యక్తే తెలియదు నీకన్నా మనిషికి భలే కనెక్ట్ చేశారే.
అసలు నాకు ఏం చేయండి, నాకేం అర్థం కాదు. సర్లే నవ్వేసి ఊరుకున్నాను.
తను కూడా ఎప్పుడు నీకు ఫోన్ చేసి ఏంటిది గట్టని అడగలేను, పరిచయం లేదు.
అసలు పరిచయమే లేదండి. పరిచయం లేకపోతే ఫోన్ చేసి ఏం మాట్లాడతారు ఆవిడ మాత్రం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. తర్వాత ఈ మన నందన్ యాక్టర్ ఉన్నాడు కదా, మీ కో ఆర్టిస్ట్ మధునందన్, మీరిద్దరూ ఏదో అసలు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు రాజ్ తరుణ్.
మధు అది కాదు, ఆ చెప్పిన విషయం వేరు, తీసుకున్న కంటెక్స్ట్ వేరు.
అవునా?
నాకు బేసిక్గా నాకు క్లాస్ట్రోఫోబియా అంటే అలా క్లాస్ట్రోఫోబియా ఉంది. సో క్లాస్ట్రోఫోబియా అంటే క్లాస్ట్రోఫోబియా కూడా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక చిన్న రూమ్లోని నన్ను పెట్టేసి నేను లోపల నుంచి గడబెట్టుకుంటే పర్లేదు, ఇప్పుడు పెద్ద ఇంట్లోని మీరు బయట నుంచి గడబెట్టేశారు అనుకోండి, సఫికేషన్ వచ్చేస్తుంది.
అవునా?
Yeah, I'm very claustrophobic. So lockdown announce చేసేసరికి ఒక్కడనే ఉన్నా ఇంట్లో, బయటికి వెళ్ళలేను. So I was feeling extremely claustrophobic అనమాట.
అదేలే.
అప్పుడు మధుకు చెప్పా, ఓడి అమ్మ జీవితం ఇంకో నాలుగు రోజులు కూడా సూసైడ్ చేసుకుంటాను రోజు పిచ్చి తప్పుతుంది నాకు అని క్యాజువల్గా అంటాం కదా, అలా అన్న మధు చెప్పడం కూడా అలాగే చెప్పాడు, చెప్పడం కూడా అలాగే చెప్పాడు.
అవును. ఎస్,
దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు అంతే.
అదేదో సినిమా లేనట్టు ఇంక నేను బతకలేని ఇండస్ట్రీలో
అంతలా కూడా చెప్పలేదు అసలు. ఇంటర్వ్యూ చూడండి మీరు.
అదేలే అదేలే, వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఎనాలిసిస్
అదే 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 నాకు అర్థం కా- నేను అప్పుడు కూడా అది నవ్వేసి ఊరుకున్నా. ఏంటి అంటే ఇప్పుడు క్లిక్ బైట్స్ కావాలండి.
that's
ఇప్పుడు మీరు కూడా ఇందులోని నాలుగైదు ఏరుకుని అవి పెడతారు క్లిక్ బైట్స్ కోసం.
అంతేలే.
It's pretty common.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.